Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలో హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి పదహారు వందల డెబ్బై వేకెన్సీస్ తోటి మనకు కొన్ని నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి నిన్న ఈవినింగ్ నేను ఒక వీడియో చేశాను. పూర్తి వివరాలతోటి వీడియో చేయమని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే అడిగారు. సో ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ పోస్టుకు ఎవరు అప్లై చేసుకోవచ్చు, సో దీనికి సంబంధించిన సిలబస్ ఏంటి, ఏ బుక్స్ చదవాలి, ప్రీవియస్లో క్వశ్చన్స్ ఎలా అడిగారు అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ నుంచి సపోర్ట్ ఉండాలి. మీరు లైక్ చేసినట్లయితే వీటికి సంబంధించినటువంటి సిలబస్ పైన నేను కొన్ని ఉచితంగా వీడియోస్ కూడా మీకు అందించడం జరుగుతుంది. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఈ హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ ఇంగ్లీష్ కావచ్చు, దానికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మనం లాంచ్ చేయడం జరిగింది. దీన్ని మనం ఈరోజు తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నాం. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్ చేయబోతున్నాం. సో దీనిలో మీకు మొత్తం కంప్లీట్ వీడియో కోర్స్ ఉంటుంది. అదేవిధంగా టాపిక్ వైజ్గా మేము టెస్ట్ సిరీస్ కూడా అందించబోతున్నాం. దీనిలో ఉన్నటువంటి ప్రతి నోటిఫికేషన్కి సంబంధించి మినిమం ఫార్టీ మార్క్స్ సిలబస్ అనేది జనరల్ ఇంగ్లీష్ ఉంది కనుక ఇక్కడ జాబ్ డిసైడ్ చేసేటువంటి సబ్జెక్ట్ మనకు జనరల్ ఇంగ్లీష్. సో మీరు రెగ్యులర్గా ఈ వీడియోస్ వింటూ వీటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు చాలా మంచి స్కోర్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఈ ఒక్కరోజు మనం దీన్ని నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఆ కోర్సుని తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇది మనకు హైకోర్టుకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. దీనిలో మీరు రిక్రూట్మెంట్ అనేటువంటి సెక్షన్కి వచ్చినట్లయితే ఇక్కడ మనకు వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ పీడిఎఫ్స్ అయితే కనబడతాయి. దీనిలో మీకు స్టార్టింగ్లోనే దీనికి సంబంధించి ఒక క్యాలెండర్ రూపంలో వీలైతే ఇవ్వడం జరిగింది. ఈ క్యాలెండర్కి సంబంధించి మీకు నిన్నటి వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దీనిలో మనకు త్రీ టైప్ ఆఫ్ వేకెన్సీ అయితే కనబడతాయి. ఒకటి నాన్ టెక్నికల్కి సంబంధించిన వేకెన్సీస్, టెక్నికల్కి సంబంధించిన వేకెన్సీస్, ఇంకొకటి పార్ట్ బిలో సబార్డినేట్ ఉద్యోగాలు అని చెప్పేసి ఇట్లా మనకు మూడు రకాల వేకెన్సీస్ ఉన్నాయి. ఈ మూడు టైప్స్ ఆఫ్ వేకెన్సీస్ నుంచి దాదాపుగా పదహారు వందల డెబ్బై మూడు ఖాళీలను అయితే వాళ్ళు భర్తీ చేస్తున్నారు. టోటల్గా వాటికి సంబంధించి ఎన్ని నోటిఫికేషన్స్ రిలీజ్ అయ్యాయంటే దాదాపుగా పద్దెనిమిది నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ కావడం జరిగింది. దీనిలో దాదాపుగా ఈ లాస్ట్లో ఉండేటువంటి ఆరు నుంచి ఏడు నోటిఫికేషన్స్ హైకోర్టుకు సంబంధించి, అంటే మనం జాబ్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఉన్నటువంటి రాష్ట్ర హైకోర్టులో జాబ్ చేయాల్సి ఉంటుంది. ఈ లాస్ట్ ఉన్నటువంటి సిక్స్ టు సెవెన్ నోటిఫికేషన్స్. ఇక మిగతా నోటిఫికేషన్స్ అన్నీ మీ మీ జిల్లా కోర్టులో జాబ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎవరి ఎవరి జిల్లాకు సంబంధించి వారు అప్లై చేసి ఉంటారు కదా, వాళ్ళు ఆ జిల్లా కోర్టులోనే మీ స్థానిక జిల్లాలోనే మీరు దానికి సంబంధించి జాబ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇట్లా మొత్తం టోటల్గా మనకు పద్దెనిమిది రకాల నోటిఫికేషన్స్ అయితే మనకి ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా వాళ్ళు రిలీజ్ చేశారు. సో వన్ బై వన్ దీనిలో ఏముందనే చూద్దాం. సో దాదాపుగా చాలా నోటిఫికేషన్కి సంబంధించి కామన్ పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి. సిలబస్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా అర్హతలకు సంబంధించి కావచ్చు, ఇంకా మిగతా వాటికి సంబంధించి మనకు కామన్గానే ఉన్నాయి. సో డిఫరెంట్ ఉన్నటువంటి వాటికి సంబంధించి నేను ఇక్కడ కొంచెం స్పెసిఫిక్గా చెప్తాను. మిగతా వాటికి సంబంధించి ఒకటి రెండు మనం చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ ఇక్కడ మొదటి రెండు నోటిఫికేషన్స్ మీరు చూసినట్లయితే ఈ ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాసెసర్ సర్వర్ ఉద్యోగాలకు సంబంధించి కొంచెం డిఫరెంట్ క్వాలిఫికేషన్ ఉంది. వీటి యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ఉంది. మీకు దీన్ని తర్వాత చెప్తాను. సో ఫస్ట్ మనం ఇక్కడ రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసి దీనిలో ఇచ్చినటువంటి పూర్తి సమాచారం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఈ విధంగా నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ప్రతి నోటిఫికేషన్కి సంబంధించి మీకు స్టార్టింగ్లో ఆ పోస్టుకు సంబంధించినటువంటి నేమ్ అయితే మెన్షన్ చేశారు. సో దానికి ఏ విధంగా అప్లై అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వీటిని భర్తీ చేయబోతున్నట్లు ఆ పోస్ట్ నేమ్ని అయితే ప్రతి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. దాంతోపాటుగా ఇక్కడ మీరు చూసినట్లయితే పే స్కేల్ ఎంత ఉంటుందని కూడా ఇచ్చారు. సో ఇక్కడ ఈ పోస్టుకు సంబంధించి మీరు రికార్డ్ అసిస్టెంట్ పోస్టుకు సంబంధించి కనుక చూసినట్లయితే ట్వంటీ టూ థౌజండ్ నుంచి మీకు స్టార్ట్ చేస్తే సిక్స్టీ సెవెన్ థౌసండ్ వరకు మీకు ఈ శాలరీ అనేది ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. మీరు ప్రతి నోటిఫికేషన్ సంబంధించి ఫస్ట్ లైన్ వచ్చేసి పోస్ట్ నేమ్ ఉంటుంది, దానికి సంబంధించిన శాలరీ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఉంది. దాని తర్వాత మీకు ఎప్పటి నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు, ఈ నెల ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మీరు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ అప్లికేషన్ సంబంధించి ఇచ్చారు. థర్డ్ దానిలో మీకు దానికి సంబంధించిన వెబ్సైట్ లింక్ ఇచ్చారు. ఇవి మీకు కామన్గా ప్రతి నోటిఫికేషన్లో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్. ఏ నోటిఫికేషన్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసినా మీకు ఇదే రకంగా మీకు కనబడుతుంది. ఇంకా నెక్స్ట్ ఇంపార్టెంట్ డేట్స్ అని చెప్పేసి మనకి ఇక్కడ టెంటేటివ్ డేట్స్ అయితే ఇచ్చారు. అంటే మనకు నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఫస్ట్ వచ్చేసి ప్రతి దాంట్లో మీకు ఇది సెకండ్ రోజున రిలీజ్ అవుతుందని చెప్పేసి నిన్న మనం చూసాం. ఆల్రెడీ నోటిఫికేషన్స్ అన్ని వెబ్సైట్లో ఉన్నాయి. ఎయిత్ నుంచి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. థర్టీ ఫస్ట్ వరకు లాస్ట్ డేట్ ఉంది. దీనిలో మనకు కాంట్రాక్ట్ అండ్ అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళకు డిఫరెంట్గా అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఇచ్చారు. వారికి టెన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఇవి మనకు అన్నిటికీ కామన్గా ఉన్నటువంటి వాటికి అంటే అన్ని నోటిఫికేషన్లు కామన్గా ఉన్నటువంటి పాయింట్స్ అవి. ఇక వేకెన్సీ పోస్టింగ్ కనుక చూసినట్లయితే మీకు ఆల్రెడీ చెప్పాను, ఇవి డిస్టిక్ కోర్టులో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ మీరు చూడవచ్చు. మీరు మీ మీ జిల్లాలో జాబ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ హైకోర్టులో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి చూసినట్లయితే మనం హైదరాబాద్లో ఉన్నటువంటి మన రాష్ట్ర హైకోర్టులో మీరు ఆ ఉద్యోగం చేయాల్సి ఉంటుంది. ఇది మనకు వేకెన్సీ పొజిషన్కి సంబంధించి. ఇక ముఖ్యంగా చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏముంటాయి. మనకు పోస్టును బట్టి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేటువంటి చేంజ్ అయ్యాయి. దీనిలో ముఖ్యంగా టెక్నికల్ ఉద్యోగాలకు సంబంధించి, నాన్ టెక్నికల్ ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి మీకు క్వాలిఫికే అంటే ఓన్లీ మీకు అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. బట్ టెక్నికల్ ఉద్యోగాలకు సంబంధించి మీకు అకాడమిక్ క్వాలిఫికేషన్తో పాటుగా ఆయా ఏదైతే ఉద్యోగానికి సంబంధించి టైపిస్ట్ అయితే టైప్ టైపింగ్ అనేది మీకు ఆ సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా కాపీస్ట్ అయినా కూడా దానికి సంబంధించినట్టు టైప్ సర్టిఫికేట్ అనేది ఉండాలని చెప్పేసి మెన్షన్ చేస్తారు. అవి కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ మనం ఈ రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగానికి సంబంధించి చూసినప్పుడు సో దీనికి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అభ్యర్థులు ఆర్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఈ పోస్టుకు మీరు అప్లై చేసుకోవచ్చు. సో దాంతోపాటు ఆ మనకు రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం నుంచి మీరు ఈ పర్టికులర్ ఇంటర్మీడియట్ అనేది చేసి ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ప్రతి నోటిఫికేషన్లో ఇక్కడ లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి ఇస్తారు. అంటే మీకు ఏదైతే జిల్లాకు మీరు అప్లై చేస్తున్నారో ఆ జిల్లా యొక్క స్థానిక భాష మీకు వచ్చి ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే మీకు తెలుగు వచ్చి ఉండాలి, ప్రతి ఒక్కరికి తెలుగు వచ్చు కనుక. సో ప్రతి నోటిఫికేషన్లో మీకు ఇది కామన్గా ఉంటుంది. సో దీనికి సంబంధించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఏది ఆ లోకల్ లాంగ్వేజ్ మీకు వచ్చి ఉండాలంటే తెలుగు లాంగ్వేజ్ వస్తే సరిపోతుంది మనకి సిక్స్త్ పాయింట్. ఇక సెవెంత్ పాయింట్ కనుక చూసినట్లయితే ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి దీనిలో ఉన్నటువంటి ప్రతి నోటిఫికేషన్కి సంబంధించి నేను చూసినప్పుడు eighteen to thirty four years అయితే ఉంది. కొన్ని ఉద్యోగాలకు సంబంధించి కొంత డిఫరెంట్ ఉంది, అది కూడా కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించి ఒకసారి వాటిని మీరు చూడవలసి అయితే ఉంటుంది. ముఖ్యంగా పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే టెన్ ఇయర్స్ ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇదంటే thirty four plus five and ఇక్కడ thirty four plus ten years ఈ మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు డేట్ కూడా చూసుకోవాలి. ఇక్కడ కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. ఒకవేళ మీరు దగ్గరగా ఉన్నట్లయితే ఈ కట్ ఆఫ్ డేట్ లోపు మీరు జన్మించి ఉండాలంటే ఆ డేట్లోకు ఆ డేట్ లోపు మీ యొక్క ఏజ్ అనేది వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారంటే దీన్ని కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక రిజర్వేషన్స్ అనేటువంటి మనకు తెలిసినటువంటి యాజ్ యూజువల్గా ఆ రిజర్వేషన్స్ ఎట్లా ఉంటాయనేది ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఇంకా మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎట్లా మనకు రిక్రూట్ చేస్తారనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్ కనుక చూసినట్లయితే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. దీనిలో వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా మీకు ఈ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారనమాట. మీకు ఏది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి మీరు అప్లై చేసుకున్నప్పుడు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో మనకు ఆ ఇంటర్మీడియట్ బేస్డ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేశారు. సో దానిలో భాగంగా ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది ఉంటాయి. ఈ దీనికి సంబంధించి దాదాపుగా చాలా నోటిఫికేషన్లకు సంబంధించి దీనిలో ఉన్నటువంటి చాలా ఉద్యోగాలకు సంబంధించి హండ్రెడ్ క్వశ్చన్స్, దీనిలో sixty questions general knowledge and forty questions general English ఉంది. ఒకటి రెండు పోస్టులకు సంబంధించి మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, సబార్డినేట్ ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా ప్రాసెసర్ ఉద్యోగాలకు సంబంధించి మాత్రం యాభై మార్కులకి ఎగ్జామ్ ఉంది. దానిలో థర్టీ ఫైవ్ జనరల్ ఇంగ్లీష్ ఉంది, sorry thirty five general studies ఉంది, ఫిఫ్టీన్ అనేది జనరల్ ఇంగ్లీష్ ఉంది ఆ రెండు నోటిఫికేషన్లకు సంబంధించి. ఇక మిగతా వాటికి సంబంధించి చూసినట్లయితే మీకు ఇదే ప్రాసెస్ అనేది కనబడుతుంది. అంటే మినిమం ఇక్కడ అరవై క్వశ్చన్స్ అనేది మనకు జనరల్ నాలెడ్జ్, అదేవిధంగా అండ్ ఫార్టీ క్వశ్చన్స్ అనేటువంటి జనరల్ ఇంగ్లీష్ నుంచి వస్తాయి. ఈ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి సార్ అని చెప్పేసి మీకు డౌట్ ఉంటుంది. నేను చివరిలో మనకు ప్రీవియస్ పేపర్ ఒకసారి చూపిస్తూ మీరు ఏ టాపిక్స్ చదవాలి, ఏ బుక్స్ చదవాలని కూడా మీకు ఈ జనరల్ నాలెడ్జ్ సంబంధించి చెప్తాను. ఈ జనరల్ ఇంగ్లీష్ అనేది మనం ఆల్రెడీ కోర్స్ లాంచ్ చేస్తాం, మీరు ఒకసారి చూడండి. మీకు టెన్త్ బేస్డ్ ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది కదా, ఆ క్వశ్చన్స్ అడుగుతారు. అంటే ఆర్టికల్స్ కావచ్చు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు. సో ఈ రకంగా మీకు క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. సో ప్రతి క్వశ్చన్కు వన్ మార్క్ ఉంటుంది. వన్ ట్వంటీ మినిట్స్లో మీరు ఎగ్జామ్ రాయవలసి అయితే ఉంటుంది. నెగిటివ్ మార్క్ అనేది ఉండదు. అండ్ క్వశ్చన్ పేపర్ తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇక్కడ మెన్షన్ చేశారు మీరు తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో మనకు క్వశ్చన్ పేపర్ ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. సో ఇది వచ్చేసి మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనమాట. సో వాటికి సంబంధించి ఇక్కడ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇచ్చారు. ప్రతి దానికి సంబంధించి ఇవే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉన్నాయి. ఇవి మనకు పెద్దగా అవసరం లేదు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చినా మనకు జాబ్ రాదు. మీరు మెరిట్లో ఉన్నప్పుడు మాత్రమే జాబ్ అనేది రావడం జరుగుతుంది. సో అది ఇక్కడ మీరు ప్రతి నోటిఫికేషన్ సంబంధించి ఇవి కామన్ పాయింట్స్ కింద మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ ఫీ అనేటువంటిది సిక్స్ హండ్రెడ్ అనేది ఓబీసీ వాళ్ళకు, అదేవిధంగా ఓసీ వాళ్ళకు ఉంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది అదర్ క్యాస్ట్ వాళ్ళకు ఉన్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఫోర్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఇది మనకు ఇది ఎగ్జామినేషన్ ఫీ. ఇక నెక్స్ట్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది మనకు వన్ is to three రేషియోలో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తారు. ఎవరికైతే హైయెస్ట్ మార్క్స్ వచ్చిన మెరిట్ జాబితా ఉంటుంది కదా, వారిని వన్ is to three రేషియోలో మీకు వీరికి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలుస్తారని చెప్పేసి. అంటే ఇది కూడా మనకి ఇట్లా బేస్డ్ ఆన్ the మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనమాట. ఇది ఎగ్జామ్ కండక్ట్ చేసి ఆ ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగానే వీటికి సంబంధించి మనకు వన్ is to three రేషియోలో పిలవడం జరుగుతుంది. ఓకేనా. ఇక నెక్స్ట్ ఇక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి మనం ఒకవేళ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలనేది ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం అదర్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఇన్ఫర్మేషన్ టు the applicants, ఇది మనకు మీకు ఎయిత్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కదా, నేను అక్కడ వీడియో చేస్తాను. మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలి అనేటువంటి కంప్లీట్ వివరాలతో ఒక వీడియో చేద్దాం, అప్పుడు చూద్దాం. సో ఆ వీడియో కావాలనుకున్న వారు లైక్ చేయండి కంపల్సరీ. ఇక నెక్స్ట్ వేకెన్సీస్ డీటెయిల్స్, ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా వేకెన్సీస్ డీటెయిల్స్ చూసుకోవాలి. ప్రతి డిస్టిక్లో ప్రతి పోస్టుకు సంబంధించినటువంటి ఖాళీలు అందరికీ ఎలిజిబిలిటీ అయితే లేవు. చాలా వరకు ఉమెన్కి సంబంధించినటువంటి వేకెన్సీ ఎక్కువ కనబడుతున్నాయి. మీరు దీన్ని జాగ్రత్తగా చూసుకొని ఆయా పోస్టుకు మీరు అప్లై చేసుకోవాలి. ఇక్కడ అప్లై చేసేటప్పుడు కూడా చాలామంది ఒకటే అప్లై చేస్తే అన్నిటికి కాదు, ఒక్కొక్క పోస్ట్కు ఒక్కొక్క సపరేట్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చాలామంది వీడియో పూర్తిగా వినరు. మీరు పూర్తిగా నేను చెప్పేది విన్న తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మరొక వీడియోలో మీకు డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ హైదరాబాద్ డిస్టిక్ సంబంధించి కనుక వేకెన్సీ చూసినప్పుడు ఓసీలో ఒకటి, ఇది ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, అంటే ఎవరైనా దీనికి ఎలిజిబుల్. ఇక్కడ ఓసీకి సంబంధించి ఇక్కడ మనకు ఇది ఇది ఈ బ్లైండ్నెస్ ఎవరైతే ఈ పి మనకు విహెచ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది, అది కూడా ఉమెన్. అండ్ బీసీసీ వాళ్ళకి ఒక పోస్ట్ ఉంది. మొత్తం మూడు పోస్టులలో ఇక్కడ ఒకటి ఉమెన్ అన్నమాట. ఒకటి ఉమెన్కి వెళ్ళిపోతే అంటే ఇది ఇది ఉమెన్కి వెళ్ళిపోతే రెండు వచ్చేసి ఈ కేటగిరీ అండ్ ఓపెన్ కేటగిరీ వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక జగిత్యాల జిల్లాకు సంబంధించి మీరు చూసినప్పుడు ఇక్కడ ఓ ఓసీ అంటే ఇక్కడ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అండి, అది మేల్ ఫీమేల్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఒక ఈ ఒక్క పోస్టుకు ఎవరైనా ఎలిజిబుల్. అండ్ బీసీఏకి సంబంధించి ఇక్కడ ఒకటి ఉంది ఉమెన్, అండ్ టోటల్గా రెండు వేకెన్సీస్ ఉన్నాయి, ఒకటి ఉమెన్ ఒకటి ఓపెన్ కేటగిరీలో ఉంది. సార్ ఇంత తక్కువ పోస్టులు ఉన్నాయి, దీనికి చదవడం అవసరం అని చెప్పేసి కొంతమందికి డౌట్ వస్తుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో మనకి జాబ్ క్యాలెండర్ అయితే లేదు. ఇది ఏప్రిల్లోనే ఎగ్జామ్ ఉంటుంది. చాలా తక్కువ టైంలో మీకు ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. దీనిలో ఉండేటువంటి సిలబస్ కూడా అంత డెప్త్ సిలబస్ అనేటువంటిది ఉండదు, చాలా డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. మీరు ఇప్పటివరకు ప్రిపేర్ అయినట్లయితే ఈ జనరల్ స్టడీస్ క్వశ్చన్స్ ఈజీగా చేయగలుగుతారు. ఇక్కడ మీకు ప్రాబ్లం వచ్చేది ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే. మీరు రెగ్యులర్గా ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేసినట్లయితే మంచి స్కోర్ వస్తుంది. సో అప్లై చేసే వారి యొక్క సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది కనుక మీ మీ జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులు మీకు పోటీ కనుక, అండ్ కొన్ని పోస్టులకి ఇక్కడ టెక్నికల్ క్వాలిఫికేషన్ కూడా చాలామందికి ఉండదు. సో అట్లీస్ట్ ఒక్క పోస్ట్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు ఎటువంటి ఈ మధ్యలో మీకు రానున్నటువంటి త్రీ ఫోర్ మంత్స్లో ఎటువంటి ఎగ్జామ్స్ లేవు కనుక హండ్రెడ్ పర్సెంట్ మీ జిల్లాలో వేకెన్సీస్ ఉంటే మీరు కంపల్సరీ వీటికి అప్లై చేసి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక జనగాం జిల్లాకు సంబంధించి చూసినప్పుడు సో ఒక పోస్ట్ ఉంది. ఇట్లా ప్రతి జిల్లాకు సంబంధించి మీరు ఒకసారి సపరేట్గా మీరు చూసుకోండి, మీ మీ జిల్లాలో ఈ వేకెన్సీస్ ఉన్నాయా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది మనకి ఇది ఈ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి, మిగతా ఈ కాపీస్ట్కి సంబంధించి కావచ్చు, ఎగ్జామినర్కి సంబంధించి కూడా మీకు ఇదే రకంగా ఉన్నాయి. సో వీటికి సంబంధించి నేను మళ్ళీ చెప్తాను. ఇక్కడ సబార్డినేట్ ఉద్యోగాలకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఈ సబార్డినేట్ ఉద్యోగాలకు సంబంధించి కనుక మీరు చూసినట్లయితే సో ఇది సెవెంత్ క్లాస్ ఎలిజిబిలిటీ తోటి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విధానంలో ఈ పోస్టుకు సంబంధించి మనకు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకు సంబంధించి కొంచెం డిఫరెంట్ క్వాలిఫికేషన్ ఉంటుంది. అంటే సెవెంత్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు దీనికి not eligible అని చెప్పేసి కూడా దీనిలో మెన్షన్ చేశారు. అంటే seventh class or seventh pass అయినటువంటి అభ్యర్థులు, సెవెంత్ లోపు ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. సేమ్ వీటికి సంబంధించి కూడా మనకు యాజ్ యూజువల్గా ఇంతకుముందు చెప్పినటువంటి పాయింట్స్ ఇక్కడ ఉంటాయి. కాకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఒకటి, అదే ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు చూసినట్లయితే ఇక్కడ must have pass any exam between seventh to tenth class equivalent qualification అన్నాడు. So but the candidates who have higher qualification than tenth, so అంతకుముందు ఇక్కడ సెవెంత్ అని చెప్పాను, tenth class. So tenth class కంటే ఎక్కువ ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోలేదు. Below tenth class or tenth class ఉన్నటువంటి అభ్యర్థులే వీటికి అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. కనుక మనం ఒకవేళ డిగ్రీ చేసినా ఇంటర్మీడియట్ చేసినా వీటికి not eligible అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ఒకటి ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి డిఫరెంట్ అనమాట, డిఫరెంట్ పాయింట్ కింద మీరు చూడాలి. ఏజ్కి సంబంధించి కూడా ఇక్కడ మనకు సేమ్ ఏజ్ ఇచ్చాడు. అదే అదేవిధంగా ఇక్కడ మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక చూసినట్లయితే, మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కనుక చూసినట్లయితే ఇది కూడా కొంచెం మనకు డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. చూడండి, ఇది ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. ఫార్టీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. ఫైవ్ మార్క్స్ అనేటువంటిది ఇక్కడ చూసినా మనకి ఇది ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. Five marks interview plus forty five exam అనేటువంటి కండక్ట్ చేస్తారట. మీరు ఇక్కడ చూడండి, దీనిలో మనకు ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్, దీనిలో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అనేటువంటిది జనరల్ ఇంగ్లీష్ జనరల్ నాలెడ్జ్ వచ్చేసి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. And fifteen questions general English అంటే forty five forty five plus five marks viva ఉంటుంది. అండ్ దాంతోపాటుగా సిక్స్టీ మార్క్స్ సిక్స్టీ మినిట్స్ అనేది టైం ఉంటుంది. ఇది దీనికి సంబంధించినటువంటి ఏది ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి కొంచెం వాటితో పోల్చుకున్నప్పుడు ఇక్కడ డిఫరెంట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఉంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఇక పోస్టులు ఇంకా మిగతా పాయింట్స్ అన్ని యాజ్ యూజువల్గా ఈక్వల్ ఉన్నాయి. మీ మీ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఇట్లా మీరు జాగ్రత్తగా చూసుకొని మీకు కనుక టెన్త్ బిలో క్వాలిఫికేషన్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ మరొక పోస్ట్ కూడా ఇక్కడ మనకు డిఫరెంట్ క్వాలిఫికేషన్ కనబడుతుంది. ఇది వచ్చేసి మనకు ఈ ప్రాసెసర్ సర్వర్ ఉద్యోగాలకు సంబంధించి. సో దీనికి కూడా ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అది దీనికి సంబంధించి మనం ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూడాలి. సో ఇక్కడ దీన్ని మీరు చూసినట్టయితే ఫస్ట్ ఇక్కడ మనకు పోస్ట్ నేమ్ ఉంటుంది and salary twenty two thousand ఉంది. వీటికి కూడా సేమ్ మీరు సెకండ్ సారీ ఎయిత్ నుంచి థర్టీ ఫస్ట్ మధ్యలో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక వేకెన్సీ కూడా మీకు డిస్టిక్ కోర్టులోనే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే వీటికి చూసినట్లయితే ఎస్ఎస్సి తోటి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎస్ఎస్సి కంటే ఎక్కువ ఉన్నా కూడా ఈ పోస్ట్కు మీరు ఎలిజిబులే. అంటే ఎస్ఎస్సి కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ కాదని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయలేదు. ఇక్కడ మినిమం క్వాలిఫికేషన్ అనేది టెన్త్ క్లాస్ are equivalent ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ సేమ్ మీకు తెలుగు లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, ఏజ్ లిమిట్ కూడా సేమ్ అదే ఉంది. అయితే ఇక్కడ మనకు మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసినట్లయితే దీనికి సంబంధించి ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడవచ్చు ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్. సో దీనికి కూడా సేమ్ ఫార్టీ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది రిటన్ టెస్ట్ ఉంది. ఐదు మార్క్స్ ఫైవ్ మార్క్స్ అనేటువంటిది మీకు ఇక్కడ ఏది వైవా ఉంటుంది అనమాట, అంటే ఇంటర్వ్యూ ఉంటుంది. సేమ్ ఇది ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఒక విధంగా ఉంటుంది. ఇక మిగతా అన్నిటికి సంబంధించి మీకు ఫస్ట్ నేను చెప్పాను కదా, ఆ రకంగా ఈక్వల్గా మీకు వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు వీటికి సంబంధించిన వేకెన్సీస్ కూడా చూసుకొని మీ మీ జిల్లాలో వేకెన్సీస్ ఉంటేనే వీటికి మీరు అప్లై చేసుకోండి. అది మీరు జాగ్రత్తగా చూసుకోండి. ప్రతి నోటిఫికేషన్ సంబంధించి మీ జిల్లాలో మీకు వేకెన్సీస్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది మనకు ఇంకొకటి వచ్చేసి ఇక్కడ టెక్నికల్ ఉద్యోగాలు చూద్దాం. ఇక టెక్నికల్ ఇక్కడ కాపీస్ట్ కావచ్చు, ఎగ్జామినర్ ఉద్యోగాలు కావచ్చు అండ్ ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మీరు చూసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇది ఇది మన కాపీస్ట్ ఉద్యోగాలకు సంబంధించి చూద్దాం. సో వీటికి సంబంధించి చూసినప్పుడు ఇక్కడ సేమ్ మనకి ఇవే డీటెయిల్స్ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విభాగానికి వచ్చినప్పుడు ఇక్కడ చేంజ్ అవుతుంది. ఇక్కడ మీకు చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఉండాలి. దాంతోపాటుగా మనకు తెలంగాణ గవర్నమెంట్ కండక్ట్ చేసినటువంటి ఏదైతే ఈ టైప్ టెస్టింగ్ ఉంటుంది కదా, దానికి సంబంధించి మీరు higher grade forty five words per minute type చేసేటువంటి ఎబిలిటీ మీకు ఉండాలని చెప్పేసి, ఆ సర్టిఫికేట్ మీకు ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేసింది. ఇది టెక్నికల్ క్వాలిఫికేషన్స్కి సంబంధించినటువంటి ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. దీనికి సంబంధించి కూడా మీరు ఇక్కడ మనకు మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇది ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. అది కూడా ఒకసారి ఇక్కడ మనం చూద్దాం, ఎట్లా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనేది చూద్దాం. సో ఇక్కడ రిజర్వేషన్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మీరు చూడవచ్చు, ఫస్ట్ మీకు ఈ టైప్ రైటింగ్ టెస్ట్ స్కిల్ అనేటువంటిది కంప్యూటర్ బేస్డ్ స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. టెన్ మినిట్స్లో మీరు ఫార్టీ ఫైవ్ వర్డ్స్ అనేటువంటిది టైప్ చేయవలసి ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు ఇక్కడ. సో టెన్ మినిట్స్లో చేయవలసి ఉంటుంది. ఇది హండ్రెడ్ మార్క్స్కు ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ అంటే టోటల్గా దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఇక్కడ మనకు డిఫరెంట్గా ఉంది. ఒకసారి మీరు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా జాగ్రత్తగా చూడండి. ఎవరైతే ఈ పర్టికులర్ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, సో వాళ్ళు దీనికి సంబంధించి ఒకసారి మీరు చూడండి. మెరిట్ లిస్ట్ ఎట్లా ఇస్తారనేది మళ్ళీ యాజ్ యూజువల్గా మనకు కామన్గా ఉన్నదే ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ కనుక చూసినట్లయితే, సో ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ కూడా సేమ్, దీనికి కొంచెం శాలరీ ఎక్కువగా ఉంది. ఇది వచ్చేసి మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుంది. సో ఇక్కడ మనం వీటికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే ఇది కొంచెం different post. So bachelor degree ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవాలి. దాంతోపాటుగా మీ అకాడమిక్స్లో కంపల్సరీ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేశారు అన్నమాట. కంపల్సరీ కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది దీనిలో అంటే మీకు డిగ్రీలో ఏదైనా కంప్యూటర్ సబ్జెక్ట్ ఉన్నా వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా కంప్యూటర్ సర్టిఫికేట్ పీజీడీసీఏ లాంటి సర్టిఫికేట్ ఉన్నా మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. సారీ, దీనికి సంబంధించేటువంటి మీకు అంటే టెక్నికల్ అవసరం లేదు. ఇది జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి మీకు కంపల్సరీ డిగ్రీ ఏదైనా ఒక కంప్యూటర్కి సంబంధించిన అంటే పీజీడీసీఏ లాంటి సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి మెన్షన్ చేశారు. దీనికి సంబంధించి జస్ట్ మీరు డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. ఇది ఈ పోస్టుకి సంబంధించి ఇదైతే మనం ఈ ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టుకి సంబంధించి మీకు ఎటువంటి టెక్నికల్ క్వాలిఫికేషన్ అయితే అవసరం లేదు. ఇక నెక్స్ట్ ఇక్కడ మీకు డిస్టిక్ వైజ్ ఉన్నటువంటి పోస్టులను ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది దీనికి సంబంధించి నేను ఇక్కడ డిఫరెంట్ ఉన్నటువంటి పోస్టులకు సంబంధించి చెప్తున్నాను. ఇక నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇక్కడ హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి, ఇక హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి మీరు ఏది తీసుకున్నా ఇక్కడ సిస్టమ్ అసిస్టెంట్ కావచ్చు, కాపీస్ట్, టైపిస్ట్, ఎగ్జామినర్, సేమ్ ఇవే పోస్టులు ఉంటాయి. అయితే ఈ పోస్టులకు సంబంధించి మీరు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి మనం ఇక్కడ ఎగ్జామినర్ పోస్టులకు సంబంధించి కనుక చూసినట్లయితే, సో దీనిలో ఉన్నటువంటి పోస్టులు వచ్చేసి టోటల్గా మనకు ఇక్కడ ట్వంటీ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి ఈ పోస్టుకు సంబంధించి. ఇవి మనకు స్టేట్ వైడ్గా మీరు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఓపెన్లో తొమ్మిది పోస్టులు ఉన్నాయి, నాలుగు ఉమెన్స్కి పోతే మిగతా ఐదు పోస్టులకు సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా వాళ్ళు వీటికి ఎలిజిబుల్ అనమాట. ఇక మిగతా పోస్టులు ఇక్కడ మన కేటగిరీ వైజ్గా ఇచ్చాడు, ఇవన్నీ మీరు చూసుకోండి. ఇట్లా మీకు హైకోర్టులో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇక లాస్ట్ మనకు ఒక సెవెన్ నోటిఫికేషన్స్ ఉన్నాయి ఇక్కడ. కంప్యూటర్ ఆపరేటరు, అదేవిధంగా ఇది అసిస్టెంట్స్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కావచ్చు, అదేవిధంగా examiner post, typist post, copyist and system assistant and దాంతోపాటు ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్. ఇక్కడ నుంచి చూసినట్లయితే ఈ పోస్టులు ఈ నుంచి మీరు చూసినట్లయితే ఇవన్నీ మనకు హైకోర్టు ఉద్యోగాలు. వీటికి సంబంధించిన వేకెన్సీస్కి ఎవరైనా మీరు అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకసారి దీన్ని మీరు కొంచెం జాగ్రత్తగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మీకు దాదాపుగా మనకు డిఫరెంట్ ఉన్నటువంటి నోటిఫికేషన్ సంబంధించి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో అడిగేటువంటి ప్రయత్నం చేయండి. ఒకసారి వీటికి సంబంధించినటువంటి సిలబస్ ఎట్లా ఉంటుంది, మరి ఏ బుక్స్ ప్రిపేర్ కావాలనేది చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో నెక్స్ట్ ఇక్కడ మనం సిలబస్ సంబంధించి చూద్దాం. సో ప్రతి నోటిఫికేషన్లో మీకు జనరల్ నాలెడ్జ్ అని చెప్పేసి ఉంది. ఇది మనకు ప్రీవియస్ హైకోర్టు కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్. సో ఇక్కడ ఇది టైపిస్ట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్. సో ప్రతి దాంట్లో మీకు జనరల్ నాలెడ్జ్ ఉంది అండ్ జనరల్ ఇంగ్లీష్ ఉంది. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇట్లా వన్ వర్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇండియన్ మ్యూజియం ఎక్కడ ఉంది, సో ఇట్లా మనకు దాదాపుగా జీకే అంటాం కదా మనం, జీకే ఓరియంటేషన్లో క్వశ్చన్స్ ఉంటాయి. ఏ రంగం ఏ రాగం సాధారణంగా వర్షంతో సంబంధం కలిగి ఉంది అని చెప్పేసి, అంటే వీటికి సంబంధించి మ్యాక్సిమం మీకు జనరల్ అవేర్నెస్ విభాగం. సో మ్యాక్సిమం మనకు డైరెక్ట్ క్వశ్చన్సే ఉంటాయి. అంటే దీనిలో మీకు హిస్టరీ విభాగం నుంచి క్వశ్చన్స్ వస్తాయి, అదేవిధంగా మనకు జీకే విభాగం నుంచి వస్తాయి, అదేవిధంగా పాలిటీకి సంబంధించినటువంటి కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ అడగవచ్చు. ఇంకా అదేవిధంగా ఇది కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన అంశాలపైన కూడా కొన్ని క్వశ్చన్స్ ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా రావడానికి ఛాన్స్ ఉంటుంది. అది కూడా మనకు మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఎక్కువగా అడుగుతున్నారు. నేను దీనిపైన మీకు మళ్ళీ నేను సపరేట్ వీడియో చేస్తాను. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ సంబంధించిన ఒక ten to fifteen questions gather చేస్తున్నాను. ఆ గ్యాదర్ చేసిన తర్వాత వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ తోటి ఒక టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లోకి తీసుకొస్తాను. విత్ ఎక్స్ప్లెనేషన్ మీరు ఏ అంశాలు చదవాలి. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో వన్యప్రాణుల రక్షణ చట్టం ఎప్పుడు అమలు చేయబడింది అన్నారు నైన్టీన్ సెవెంటీ టూలో. ఇంకా మన ఇటువంటి చట్టాలకు సంబంధించినట్టు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి నేను అక్కడ ఆ క్వశ్చన్ సంబంధించి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఆ ఎక్స్ప్లెనేషన్ కూడా అక్కడ ఇస్తాను. నేను ఒక వన్ వీక్లో ఆ టెస్ట్ సిరీస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఇట్లా అంటే జనరల్ అవేర్నెస్ సంబంధించి మనం ఏం చదవాలనేది ఒక క్లారిటీ ఉండదు. కాకపోతే మీరు ఐటెక్ విజయరహస్యం అనే బుక్ ఉంటుంది కదా, ఐటెక్ విజయరహస్యం అనే బుక్ కనుక మీరు తీసుకున్నట్లయితే మీకు సరిపోతుంది. మ్యాక్సిమం మనకు దానిలో మీకు జీకే కవర్ అవుతుంది, కొంతవరకు సబ్జెక్ట్ కవర్ అవుతుంది, ఇంక ఇతర అంశాలు కూడా కవర్ అవుతాయి. సో మీరు బెస్ట్ బుక్ అంటే దీనికి సంబంధించి ప్రిపరేషన్ సంబంధించి ఐటెక్ విజయరహస్యం అనేటువంటి సరిపోతుంది. ఇక జనరల్ ఇంగ్లీష్ సంబంధించి మీరు టెన్త్ క్లాస్ బేస్డ్ గ్రామర్ ఏదైనా ఒక గ్రామర్ బుక్ తీసుకున్నా సరిపోతుంది. లేదంటే మీ దగ్గర ఏదైనా ఇన్స్టిట్యూషన్ నుంచి తీసుకున్నటువంటి నోట్స్ ఉన్నా కూడా ప్రాక్టీస్ చేసుకోవడానికి సరిపోతుంది. లేదంటే మీకు వీడియో క్లాసెస్ కావాలంటే మన యాప్లో కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఇట్లా మీకు డైరెక్ట్ క్వశ్చన్స్ మీరు చూడవచ్చు. మ్యాక్సిమం అన్ని క్వశ్చన్స్ డైరెక్ట్గానే ఉంటాయి. మీరు ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి ప్రిపరేషన్లో ఉన్నట్లయితే వీటికి సంబంధించి మీరు డైరెక్ట్గా ఆన్సర్ చేయవచ్చు. ఇక్కడ చూడవచ్చు మీరు ఇప్పుడు పాలిటిక్స్ సంబంధించి కూడా రాజ్యాంగ అసెంబ్లీ అధ్య ఉపాధ్యక్షుడు, రాజ్యాంగ అసెంబ్లీ ఉపాధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి అడిగారు. అదేవిధంగా నోబెల్ బహుమతులకు సంబంధించి అవార్డు, ఇవన్నీ మనకు G K orient sorry current affairs. ఇవి చూడండి ఇక్కడ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు, ఇది కరెంట్ అఫైర్స్. అంటే కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ ఉంటాయి, పాలిటీ ఉంటాయి, హిస్టరీ ఉంటాయి అండ్ జీకే క్వశ్చన్స్ ఉంటాయి. జాగ్రఫీ క్వశ్చన్స్ కూడా చాలా ఎక్కువ క్వశ్చన్స్ మనకు అడిగినట్లు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక ఇంగ్లీష్ సంబంధించి కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక పారాగ్రాఫ్ ఉంటుంది. దీనిలో మీకు వీటికి సంబంధించి ఇక్కడ మీకు దాదాపుగా ఆర్టికల్స్ కావచ్చు, అదేవిధంగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించి కావచ్చు, అండ్ డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్, ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతారు. అది కూడా మనకు బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ ఎక్కువగా అడగడం జరిగింది. ఇక్కడ మీరు ప్రీవియస్ పేపర్స్ కనుక చూసినట్లయితే ఏదైనా ఒక ప్రైవేట్ ఆథర్ బుక్ తీసుకున్నా సరిపోతుంది, లేదంటే మన దగ్గర వీడియో కోర్స్ ఉంది, దాన్ని మీరు ఫాలో అవుతూ టెస్ట్ సిరీస్ రాసినా కూడా మీకు మాక్సిమం కవర్ అయ్యే విధంగా మనం ఆ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇంకా జనరల్ అవేర్నెస్కి సంబంధించి మీరు చూసినట్లయితే హైటెక్ విజయ రహస్యం తీసుకోండి. ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి ప్రిపరేషన్లో ఉన్నట్లయితే మీరు ఈజీగా ఈ జాబ్ను అయితే పొందవచ్చు. ఈ టూ మంత్స్ కనుక కొంచెం మీరు ఫోకస్ చేసి క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నారు, ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి ఎట్లా అడుగుతున్నారు అని తెలిస్తే మీరు జనరల్ నాలెడ్జ్ ఏ టాపిక్స్ మీద ఎక్కువ చదవాలనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ మొత్తం కాదు, ఈ క్వశ్చన్స్లో ఒకసారి చూసి ఈ సరళిలో మీరు నోట్స్ మేక్ చేసుకోండి. అంటే కొన్ని ముఖ్యమైనటువంటి ఇప్పుడు ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి సంస్థలు ఉంటాయి, వాటిపైన ఒక క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ పాలిటిక్స్ సంబంధించి కనుక మీరు చూసినప్పుడు ముఖ్యంగా రాజ్యాంగ రచన కావచ్చు, అండ్ మనకు స్టార్టింగ్లో ఉన్న చట్టాలపైన క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇండియన్ హిస్టరీకి సంబంధించి కనుక చూసినట్లయితే మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. సో ఇట్లా మనకు అన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ మీకు వెళ్ళే క్వశ్చన్స్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. నేను దానిపైన కూడా ఒక టెస్ట్ సిరీస్ చేసి మీకు అందించడం ప్రయత్నం చేస్తాను. ఇది దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి మరొక వీడియోలో కూడా మీకు ఆ డౌట్స్ను క్లారిఫై చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇది friends, thanks for watching, thank you everyone. So course కావాలనుకున్నవారు app download చేసుకొని మీరు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్స్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, thank you everyone.